హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఈరోజు ఒక చిన్న వీడియో అండి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఏ హడావిడి లేకుండా ఈజీగా అమ్మవారిని ఏ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు అనే వీడియో అనమాట. ఇది చాలా చక్కగా అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చు ఏ ఇబ్బంది లేకుండా. కాబట్టి ఆ వీడియో మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఒక్క బ్లౌజ్ పీస్తోనే నేను అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, మామూలుగా మనం శారీకి ఎలా అయితే కుచ్చుళ్ళు వేసుకుంటామో ఆ విధంగా మనం కుచ్చుళ్ళు వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. అయితే మనం కాటన్ అలాంటివి అయితే తీసుకుంటే ఏంటంటే బాగా మనం ఎలా పెడితే అలాగే ఉంటుంది. ఇవి సిల్క్ కాబట్టి సిల్క్ అయితే కాస్త జారుతూ ఉంటుంది, అయినా పర్వాలేదు, నిదానంగా అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా కుచ్చుళ్ళన్నీ నీట్గా పెట్టుకొని మనము బట్టలు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, అవి మాత్రం సెట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా సెట్ చేసుకుంటే ఏంటంటే ఆ కుచ్చుళ్ళు అనేది జరగకుండా అలాగే ఉంటాయి అన్నమాట స్టిచ్గా. కాబట్టి ఈ విధంగా చూసారు కదా, అక్కడక్కడ లేస్తుంది కాబట్టి అవన్నీ సరి చేసుకుంటూ క్లిప్స్ అనేది పెట్టుకునేయాలన్నమాట. అలా క్లిప్పులు పెట్టుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట పెట్టడానికి కూడా. అమ్మవారిని మనము ఈ విధంగా రెడీ చేసి పెట్టుకునేస్తే ఈజీగా అయిపోతుంది. శారీ కన్నా కొందరికి రానోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా ఫస్ట్ టైం వాళ్ళు ఫస్ట్గా ట్రై చేసే వాళ్ళకైతే బ్లౌజ్తో అయితే ఈజీగా ఉంటుందనేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా ముందుగా పీట ఏదో ఒకటి, నేను మామూలుగా కలశం అవంతా ఏం పెట్టలేదు, జస్ట్ నార్మల్గా మీకు చూపించడానికే ఈ వీడియో పెడుతున్నాను. మామూలు రథం అప్పుడైతే ఇట్లా పీట కాదు, వేరేవన్నీ వాడతాను దేవుడివే. అక్కడ అంతా బియ్యం పోసి పసుపు కుంకుమ అవంతా యాడ్ చేసి అన్నీ పెడతాను. ప్రజెంట్ ఈ వీడియో కోసం అమ్మని ఇవి బ్లౌజ్తో ఈ విధంగా చక్కగా అలంకరణ చేసుకోవచ్చు మన చేతుల నిండా అనేది ఈ వీడియో అనమాట. చూసారు కదా, ఇప్పుడు నేను ఇలా కలశం బిందె తీసుకొని దానికి ఇలా రౌండ్గా చుట్టేసి ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ స్టెప్ తీసుకొని ఇటుపక్క అటుపక్క రెండు ఫస్ట్ స్టెప్స్ తీసుకొని అక్కడ పిన్ అనేది అటాచ్ చేయాలన్నమాట. ఎందుకంటే స్టిఫ్గా ఉంటుంది అమ్మవారికి, అక్కడ మన జరిగిపోకుండా ఉంటుంది. అక్కడ ఒక్కటి మనం పిన్ పెట్టేసుకొని మిగతా కుచ్చుళ్ళన్నీ సరి చేసేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. నిజంగా అమ్మవారికి చిన్న కుచ్చుళ్ళు వేసుకొని నిజంగా బాగా చీర కట్టిన విధంగా అయితే ఉంటుంది. చూపిస్తాను చూడండి, లాస్ట్లో అయితే చాలా ఎక్సలెంట్గా వస్తుంది అమ్మ. కాకపోతే ఈజీనే, కాకపోతే కొంచెం మీకు ఫస్ట్ కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు. ఒక 2 సార్లు మీరు కట్టినట్టయితే మూడోసారి ఈజీగా అయితే కట్టేయగలుగుతారనమాట. ఇప్పుడు నేను ఈ విధంగా పెట్టుకున్నాను కదా, ఇంకా కుచ్చుళ్ళన్నీ సరి చేసుకుంటున్నాను అనమాట. రౌండ్గా కుచ్చుళ్ళు అనేది బాగా వస్తే చూడ్డానికి బాగుంటుంది అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ కుచ్చుళ్ళ దగ్గర ఒక తాడైతే కట్టేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి జారకుండా బాగుంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అన్నీ కట్టేసి పెట్టుకునేస్తే చూడండి ఇప్పుడు ఎంత బాగుందో, బొమ్మ కదా ఉన్నట్టుంది, చాలా ముచ్చటగా ఉంది. ఇంకా నాకు కలశం బదులు కొందరికి కలశం ఉండదు కదా, కాబట్టి నేను ఇలా పేపరే ఒక టెంకాయ లాగా చేసి ఆ విధంగా అయితే పెట్టేసుకున్నాను.
పెట్టేసుకొని నా కాడ ఉండే దండలు అమ్మవారివే ఇవి, అవి ఊరికి అమ్మకి అలా సెట్ చేసేసాను అనమాట. ఇంకా కాస్త ఫ్లవర్స్ వాటితో ఇంకా డెకరేషన్ చేస్తే మాత్రం అమ్మ ఇంకా సూపర్గా ఉంటుంది. అవి కూడా మీకు ఇప్పుడు పెట్టి చూపిస్తాను. నాకు మామూలుగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే నేను వాడుతున్నాను ప్రజెంట్. మామూలుగా ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మవారికి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే ఇప్పుడు అరేంజ్ చేస్తాను. అట్లా చూసినా కూడా అమ్మవారు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటారు. మామూలు వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు వచ్చేసి అమ్మవారికి పెట్టే పూలు మాత్రం మామూలుగా పూలే పెట్టాలి, ఆర్టిఫిషియల్ అంత వాడకూడదు. ప్రజెంట్ అలంకరణ కోసం అయితే అలా పెట్టేశాను అనమాట. చూసారు కదా, ఆరెంజ్ పూలు ఇలా బంతి పూలతో అమ్మవారి జడ అలంకరణ ఎంత బాగుందో చూసారా. నిమిషాల కొద్దీ మనమైతే అమ్మవారిని ఈజీగా ఈ విధంగా మన తృప్తి మన చేతులతో మనం రెడీ చేసుకున్నప్పుడు ఆనందమే వేరు ఉంటుంది కదా. కాబట్టి అలా మీకు ఉండాలని నేను ట్రై చేస్తూ చెప్తున్నాను. Thanks for.